హలో ఎవ్రీవన్, ఈ వీడియోని ఎందుకు చేస్తున్నా అంటే మీ అందరికీ ఒక చిన్న అప్డేట్ ఇవ్వడానికి. మనం ఇప్పటి వరకు బాలకాండలో దాదాపు యాభై సర్గల వరకు పూర్తి చేసుకున్నాం. మనం బాలకాండలో మొత్తంగా చూసుకుంటే డెబ్బై ఏడు సర్గలున్నాయి. కాబట్టి మనం ఇప్పటి వరకు పూర్తి చేసుకున్న ఈ యాభై సర్గలని నేను ఒక మినీ మూవీ లాగా ఒక వన్ అవర్ వీడియోని ఈ సండే మార్నింగ్ కానీ లేదంటే మండే మార్నింగ్ లోపే నేను రిలీజ్ చేయడానికి ప్రయత్నిస్తాను. అలానే మిగతా ఇరవై ఏడు సర్గలని కూడా ఇంకొక మినీ మూవీ లాగా నేను రిలీజ్ చేస్తాను. ఆ వీడియోకి ఇంకొంచెం టైం పడుతుంది, ఎందుకంటే ఆ వీడియోస్లో మనం ఒక హిస్టారికల్ మూమెంట్ గురించి మాట్లాడుకుంటాం, అదే సీతారాముల యొక్క కళ్యాణం గురించి. కాబట్టి ఎవరైతే నా బాలకాండ వీడియోస్ని మిస్ అయ్యారో వాళ్ళందరూ కూడా ఈ ఒక్క వీడియోని చూస్తే మీకు బాలకాండ పూర్తిగా అర్థమవుతుంది. మీ అందరికీ కూడా నా వీడియోస్ ఆకట్టుకుంటున్నాయి అనుకుంటున్నా. కాబట్టి నేను తర్వాత అప్లోడ్ చేసే వీడియోస్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనే మిస్ అవ్వకండి. అదేవిధంగా మీ యొక్క సపోర్ట్ నాకు ఎప్పుడూ ఇలానే ఉండాలని కోరుకుంటున్నా. ఓం నమః శివాయ.